Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సొరకాయ బజ్జీ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తము చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. సొరకాయ బజ్జీలు అయితే సొరకాయ అండి, ఫస్ట్ సొరకాయను తీసుకోవాలి. 2 సార్లు మంచిగా కడుక్కోవాలండి. సొరకాయని కడుక్కున్న తర్వాత పొట్టు మొత్తము పైనది తీసేయాలండి. తీసేసి అటు ఇటు కొద్దిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. సొరకాయ మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేతగా ఉన్న సొరకాయను తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని హాఫ్ టేబుల్ స్పూను కారపొడి, కొద్దిగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పౌడరు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని పిండుకోవాలండి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, ఉప్పు అయితే చాలా తక్కువ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఉప్పు అయిపోతాయండి సొరకాయ ముక్కలు. అలా కాకుండా ఉప్పు అనేది చాలా తక్కువ వేసుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత చేతితో మొత్తము కలుపుకోవాలండి. కలుపుకొని సొరకాయ కట్ చేసి పెట్టుకున్న, రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసి చేతితో మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషము పక్కన పెట్టుకోవాలండి. అంతే, ఎక్కువసేపు పెట్టుకోవద్దండి. ఎక్కువసేపు పెట్టుకుంటే వాటర్ వాటర్గా అయిపోతాయండి. సొరకాయ ముక్కలు ఒక్క నిమిషం మూత పెట్టి పెట్టుకోవాలండి. అంతే. శనగపిండి తీసుకోవాలండి. పిండి అయితే కలుపుకోవాలి. శనగపిండి తీసుకొని సొరకాయలు ముక్కలు ఎన్ని కట్ చేసుకున్నామో దాన్ని బట్టి పిండి అనేది తీసుకోవాలండి. పిండి ఎంత అవసరం పడుతుందో అంత పిండి తీసుకొని కారము, ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ధనియాల పౌడరు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఓమ వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీ ఎలా చేసుకుంటామో అలా కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకుంటామో అలా పిండి అయితే అలా కలుపుకోవాలండి. ఆలుగడ్డ బజ్జీ ఎలా చేసుకుంటామో అలానే కలుపుకోవాలండి. మొత్తము కలిసే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. కారము, ఉప్పు పిండిలో అయితే చూసి వేసుకోవాలండి. సొరకాయ ముక్కలకు కారము, ఉప్పు వేస్తాం కాబట్టి పిండిలో ఉప్పు కారం వేసేటప్పుడు చూసి వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఇలా వాటర్ పోసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. టైం ఉంటే అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలండి శనగపిండిని. అలా పెట్టుకుంటే సొరకాయ బజ్జీలు అయితే చాలా బాగా వస్తాయండి, ముందే నానబెట్టి పెట్టుకుంటే. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. నూనె పోసుకోవాలి, వేడి చేసుకోవాలండి. సొరకాయ బజ్జీలకు సరిపడా నూనె పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలండి. ఇలా వేడిన తర్వాత ఒకటొక్కటిగా తీసి ఇలా వేసుకోవాలండి. సొరకాయ ముక్కలన్నింటినీ ఇలాగే వేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. హైలో పెట్టి చేసుకోవద్దు. హైలో పెట్టి చేసుకుంటే పైననేమో మాడిపోతుంది, లోపలనేమో గోలదండి. అలా కాకుండా మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. సొరకాయ బజ్జీలకైతే లోపల మంచిగా కాలాలండి. లోపల మంచిగా కాలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లోపల కాలకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి, మొత్తం పిండి పిండిలాగా ఉంటుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు గోలియాలండి. ఇలా మంచిగా గోలనియాలి. గోలిన తర్వాత తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. మొత్తము సొరకాయ కట్ చేసి పెట్టిన ముక్కలన్నీ ఇలాగే చేసుకోవాలి సొరకాయ బజ్జీలు. ఇంతేనండి సొరకాయ బజ్జీలు చేసుకోవడము. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఒకసారి మీరు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి సొరకాయ బజ్జీలు చేసుకోవడం. టైం ఉంటే ముందే శనగపిండి నానబెట్టి పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత సొరకాయను కట్ చేసి పెట్టుకోవాలి. అలా చేస్తే సొరకాయ బజ్జీలు అనేటివి ఇంకా బాగా వస్తాయండి. టైం లేకపోతే ఇలా చేసుకోవాలి, వెంబడే చేసేసుకోవచ్చండి. ఇలా నేనైతే ఏం శనగపిండి ఏం నానబెట్టలేదండి, నాకు టైం లేకుండే, అందుకే వెంబడే చేసుకున్నానండి సొరకాయ బజ్జీలు అయితే. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. సొరకాయ బజ్జీలు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటాయి. మొత్తం ఇలా గిన్నెలోకి వేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.